నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గామా ఉగ్రదాడి, నీ మతం ఏంటి అని అడిగి మరి ముస్లింలు కాని వాళ్ళను టార్గెట్ చేసి హిందువులే టార్గెట్గా, హిందువులే లక్ష్యంగా ఊచకోత కోస్తే 28 మంది ప్రాణాలను కోల్పోతే 19 మంది ప్రాణాలు అరచేతిలో గుప్పెట్లలో పెట్టుకొని కొట్టుమిట్టాడుతున్నారు. అంటే వాళ్ళు బ్రతుకుతారో లేదో అర్థం కాని సందిగ్ధంలో ఉన్నాము. ఇలాంటి సమయంలో పాకిస్తాన్కి వ్యతిరేకంగా భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా గలమెత్తాల్సిన అవసరం వచ్చింది. నరేంద్ర మోదీ చెప్పినట్టుగా నీళ్లు రక్తం ఒకే దగ్గర పారదు. ఎవరైతే ఉగ్రవాదాన్ని పెంచి పోషించాలి అని చూస్తారో వాళ్లకు నూకలు చెల్లిపోవాల్సిందే. అవునంటారా కాదంటారా? కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, కొందరు ముస్లింలకు మాత్రం పాపం చాలా బాధేస్తోంది pakistan చూస్తుంటే. అడుగుతున్నా సిగ్గనిపించట్లే, అన్నం తింటారా గడ్డి తింటారా? 28 మంది ప్రాణాలు పోవడానికి కారణమైతే ఆడేడో కూర్చొని ఎస్ మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నాం, టెర్రరిస్టులకు నిధులు సమకూరుస్తున్నాం అని వాళ్ళు ఒప్పుకుంటుంటే, అలాంటి దేశం మీద యుద్ధం చేయాల్సింది వదిలేసి ఆ దేశ చిత్రపటాన్ని తొక్కడానికి కూడా మీకు చేత కావట్లేదు అని అంటే, అంత ఉన్నోళ్ళ దేశానికి వెళ్ళిపోవచ్చు కదా. ఈడ తిండి ఎలా తింటారు? మైనారిటీలుగా ఈ నుంచి వచ్చే ఫలాలను ఎలా అందుకుంటారు? ఇజ్జత్ లేదా మీకు? మీకు pakistan ప్రేమ గల దేశము, భారత్ కాపీర్ దేశం అయితే కాపీర్ దేశపు తిండి తింటున్న మీరు కాపీర్లు కాకపోతే ఇంకెవరు అవుతారు? నిజంగా ఒక్కొక్క వీడియో చూస్తుంటే, వాళ్ళ మతోన్మాదాన్ని చూస్తుంటే ఎచ్చి అంబేద్కర్ గారు చెప్పిన మాటలు నిజం, ముస్లింలకు ఎప్పుడు భారతదేశం మీద ప్రేమ రాదు, ఆయన చెప్పిన మాటలు వాస్తవం. కానీ కుహానా కాంగ్రెస్ పార్టీ ఆ మాటలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా పుస్తకాల్లో రాయకుండా హిందూ ముస్లిం భాయి భాయి అంటూ సెక్యులరిజం అనే ఒక పదాన్ని తీసుకొచ్చి హిందువులను చాతగాని వాళ్ళని చేసేసింది అనే ఆక్రోశం రగులుతోంది. ఎందుకు ఇంత ఆవేశంగా మాట్లాడుతున్నానంటే ఫస్ట్ ఈ వీడియో చూడండి, చూపిస్తా. ఇది pakistan వ్యతిరేకంగా pakistan జెండాను తొక్కిపోమంటే ఈడ కనబడతాడా? పాపం ఈయనకు ఎంత ప్రేమో pakistan మీద, ఆ జెండాను తొక్కిపోవడానికి కూడా ఇష్టపడట్లేదు. చూపిస్తా మళ్ళీ ఒక్కసారి ఆయన్ని. ఇక్కడే వస్తాడు. అగో ఏమైతుందా జెండాను తొక్కెళ్తే? వాళ్ళు మనుషుల ప్రాణాలే తీసేస్తారు కదా, మరి జెండాలు తొక్కెళ్ళడానికి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఒకటే ప్రశ్న, ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఇగో ఆ జెండాను తొక్కెళ్ళడానికి పాపం ఇక్కడ వస్తున్న వైట్ డ్రెస్ ఆయనకు జాలేస్తోంది. మరి ఇంత pakistan జెండా మీద గౌరవం ఉంటే ఇలా pakistan లో వెళ్ళి బతకొచ్చు కదా. ఏ జెండాను దొక్కుతేనే కొస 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 కాళ్ళ కిందేసి నలుపుతేనే రోషం పుట్టుకొస్తుంటే ఈ దేశంలోని ప్రజలను మీరు హిందువులా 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 కల్మా చదవండి అని చదవలేకపోతే కన్న కొడుకు ముందు, కట్టుకున్న భార్య ముందే తుపాకీ గుండ్లతో పేల్చి చంపేశారా? ఇక్కడ రక్తం ఎంత మరిగిపోవాలి, ఇక్కడ ఎంత బాధపడాలి. మనిషి ప్రాణం కంటే ఈ తొక్కలో జెండా ముఖ్యమైపోయిందా? అసలు ఆ జెండా అనేది లేకుండా చేయాలి ప్రపంచ చిత్రపటంలో. అంటే ముస్లింలు ఎప్పుడూ కూడా తమ మతాన్ని ప్రేమించినట్టుగా భారతదేశాన్ని ప్రేమించరు అని మరొకసారి నిరూపితమైంది అంబేద్కర్ గారి వ్యాఖ్యలు చెప్పినట్టుగా చూపిస్తా. ఇంకా ఇంత మనిషి అడ్డు నిల్చొని తొక్కమన్నా కూడా వాళ్ళకి చూడండి పాపం ఆ తొక్కడానికి బాధేస్తోంది. దేశవ్యాప్తంగా ప్రతి చోట కూడా నిజంగా ఈరోజు భారతదేశాన్ని ప్రేమిస్తున్న వాళ్ళెవరు, లేదా పాకిస్తాన్ని ప్రేమిస్తూ ఇక్కడ బ్రతుకుతున్న వాళ్ళు ఎవరు అనేది తెలియాలంటే ఇలా చేయండి. నిజంగా ఇది ఒక చైతన్యం, చాలా చాలా బాగా అనిపించింది. pakistan జెండాను దొక్కడానికి కూడా ఇష్టపడట్లేదు. అలాంటి వాళ్ళు ఈ దేశంలో ఇంకా మన చుట్టుపక్కలే మన మధ్యలోనే ఉన్నారు. ఇది నిజంగా బాధాకరం, బాధపడాల్సిన అంశం, భయపడాల్సిన అంశం. ఎందుకంటే ఏదో ఒక రోజు pakistan జెండా ఇక్కడ నువ్వు కనబడ్డావు అనుకో, ఈ జెండా కోసం నీ ప్రాణం తీయడానికి కూడా ఇలాంటి వద్దులే మాటలు వెనకాడరు. కాబట్టి వీళ్ళు ఎప్పటికైనా మోస్ట్ డేంజరస్, అది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది ముంబైలో pakistan. నేను ఎందుకు చూపించట్లేదంటే కొన్ని యూట్యూబ్ రిస్ట్రిక్షన్ తోటి ఛానళ్లకు ముప్పు ఉంటుంది కాబట్టి ఇది ఒక గొడవ అనమాట ముంబైలోది, వినండి.
क्योंकि जब भी ये आतंकवादी के सहयोगियों को
ముంబైలో pakistan జెండాను కింద పెట్టేసి దాన్ని తొక్కుకుంటూ వెళ్ళమంటే అక్కడ ఉన్న ముస్లింలు చేస్తున్న గొడవ ఇది. ఇది చూడు, వీరవనితలు వచ్చిండ్రు. అసలు మీరు ఆడోళ్ళేనా నా ప్రశ్న. ఎవడైనా కానీ అక్కడ ఉంది, భయపడేదే లేదు. నిక్కాసుగా అడుగుతున్నా, నీ కళ్ళ ముందు నీ మొగుణ్ణి, నీ మతమేంది, ఓ నువ్వు ముస్లిం వా అని కాల్చి చంపేస్తే ఎట్లా ఫీల్ అవుతావు? ఎట్లా ఫీల్ అవుతావు? సరే మతం పక్కన పెట్టేద్దాం, భారతీయుడనే చంపిండు అనుకుందాం. భారతీయుడివి అని చంపేస్తే నీ మొగ్గుని నువ్వు ఊరుకుంటావా? అలాంటి దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయాలని పోరాటం నువ్వు చెయ్యవా? నీకు ఇంత pakistan మీద ప్రేమ ఉంటే pakistan కి పోయి బతకొచ్చు కదా ఈ బుర్కాలు వేసుకొని. ఇక్కడెందుకు? ఇక్కడ మైనారిటీ ఫలాలు కావాలి, ఇక్కడొచ్చే పథకాలు కావాలి, 5 కిలోల బియ్యం కావాలా, మీ పోరగాళ్ళకు చదువులు కావాలా, అన్నీ కావాలా? ప్రేమ మాత్రం pakistan మీద ఉంటాది. ఇలా ప్రేమను చూస్తుంటే చీ, వీళ్ళందరినీ పాకిస్తానీలే కాదు, ఇలా ప్రేమ చూపిస్తున్న వాళ్ళని కూడా pakistan కి తోసి పడేయాలి. తిండికి తిక్కానా లేకపోతే అప్పుడు అర్థమైంది వాళ్ళ బాధ చూడండి. తొక్కరట, వాదిస్తున్నారు. ఆడోళ్ళని చెప్పుకోవడానికే అసహ్యంగా ఉంది.
बिल्कुल है, बिल्कुल है, बिल्कुल है।
आपको भी नहीं होना चाहिए।
आप देखो यार, हिंदी में pakistan लिखो, मैं पैर रख के जाऊंगा।
అది వాళ్ళ జెండాట.
ये हमारे संविधान में नहीं जाता। आप लिखो ना pakistan, मैं
तो आप वेस्ट बंगाल में जाओ, वेस्ट बंगाल में क्या हो रहा है?
क्या वेस्ट बंगाल में? मैं पैदा हुआ यहाँ रखा।
आप जाके देखो, आप जाके देखो।
आपको क्या मालूम कहाँ क्या हो रहा है? देखिए हमारी मीडिया ना बिकी, वो असल कभी ये डिबेट क्यों नहीं हो रहा है कि भाई इंक्वायरी क्या हुई?
हाँ बिकी है।
आतंकी हमारे देश में इतनी हाई सिक्योरिटी है, आतंकी कहाँ से आ गए हमारे?
हम देखेंगे
यहाँ महाराष्ट्र में एक मर्डर होता है, 4 दिन में पुलिस को अरेस्ट करती है।
ముస్లింలు భారతదేశాన్ని ఎప్పటికీ ప్రేమించలేరు వాళ్ళ మతాన్ని ప్రేమించినట్టుగా.
इतना बड़ा आतंकी।
మత గ్రంథానికి ఇచ్చినంత విలువ రాజ్యాంగానికి ఇవ్వలేరు అని ఎప్పుడో చెప్పిండ్రు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కానీ ఆయన వారసులమని చెప్పుకునే వాళ్ళు ఆ విషయాల్ని బయటికి రానివ్వకుండా ఇలాంటి విష పాములను భారతదేశంలో పెంచి పోషించడానికి కారణమయ్యారు. రఘుపతి రాఘవ రాజారాం లాంటి నిజమైన శ్లోకాల అర్థం మార్చేసి వీళ్ళతో స్నేహం చేయమని చెప్పారు. వీళ్ళతో ఎప్పుడు స్నేహం చేసినా ఎంత ప్రమాదమో అర్థమవుతుందా? అదే ఒక్క ముస్లిం చచ్చిపోయి ఉంటే, ఓ 10 మందికి ఏమన్నా జరిగి ఉంటే, నీ మతం ఏంటి, నువ్వు ముస్లిం కాబట్టే చంపేస్తున్నామని చెప్పి చంపేస్తుంటే ఈ పాటికి దేశాన్ని అల్లకల్లోలం చేసేటోళ్ళు. ఎప్పటికైనా మతాన్ని మాత్రమే ప్రేమించగలిగే మూర్ఖులు ఎవరైనా ఉన్నారంటే ఇగో ఇలాంటి వాళ్ళే. వీళ్ళకి అంకితం అది. కానీ ఈ దేశం లేకుండా మళ్ళీ బ్రతకడానికి ఏముండదు, దిక్కానా ఉండదు, తిండి దొరకదు వీళ్ళకి. పాకిస్తాన్కి పోతే మసీదుకున్న సువ్వలు తీసుకొని అమ్ముకొని బతకాల. ఈ దేశంలో బ్రతుకుతూ ఈ దేశంలో పక్కనున్న హిందువుల మీద విషం కక్కాల. ఎంత ఆర్గ్యూ చేస్తున్నారు వాళ్ళు చూడండి అసలు.
हरा झंडा है, हरा तो मेरे तिरंगा, हरा तो मेरे तिरंगा में भी है। हाँ तो हरा तो तिरंगा में भी है। हाँ तो वो pakistan का झंडा वाइट है तो
మళ్ళీ పహల్గామాలో జాడి జరిగినప్పుడు మీరు హిందువా ముస్లిమా, హిందువా ముస్లింలా అడిగి చంపినరు అంటే భారతదేశ ముస్లింల మీద నిందలేయకండి, మేము బాధపడుతున్నాం, మేము ఏడుస్తున్నామంటే పహల్గామా ఉగ్రదాడిలో ప్రాణాలను కోల్పోయిన ఒక వ్యక్తి భార్య చాలా క్లియర్గా చెప్పింది, మేము అక్కడ ఫైరింగ్ సౌండ్ విని వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ అక్కడ షాల్వా అమ్ముతున్న కొందరు అవి సంబరాల కోసం చేస్తున్న కాల్పులు, భయపడకండి అని నా భర్త ప్రాణాలు పోవడానికి కారణమయ్యారు అని.
ముసలి కన్నీరు. ఇంకా వీళ్ళను మైనారిటీలను ఎవరో ఏమో చేస్తున్నారని, మెజారిటీగా మా బతుకులను, ఈ దేశాన్ని, అమ్మలాంటి దేశాన్ని నాశనం చేస్తుంటే చూస్తూ ఊరుకునే వీళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు. దీంతో పాటు ఒక ఇది చూపిస్తాను నేను మీకు. ఎస్, ఇది ఒక నేషనల్ ఛానల్కి సంబంధించిన
पुस्तक का नाम है pakistan और the partition of India. इस किताब के पेज नंबर 291 पर डॉक्टर अंबेडकर खुद ये लिखते हैं, मैं नहीं कह रहा हूं, डॉक्टर अंबेडकर लिखते हैं कि भारत के मुसलमान कभी भी इस देश के लिए वफादार नहीं है। वो खुद को मुसलमान पहले और भारतीय बाद में मानेंगे। वो ये भी लिखते हैं कि मुसलमानों ने भारत की तरक्की में बहुत ही कम योगदान दिया और हमेशा मुस्लिम देशों को भारत से ऊपर रखा, जिसमें वो ये खुद लिख रहे हैं कि मुसलमान हिंदुओं से कभी भी भाईचारा नहीं निभाएंगे। डॉक्टर अंबेडकर इसमें यह भी लिखते हैं कि भारत के मुसलमान समय आने पर न सिर्फ जिहाद की घोषणा कर सकते हैं, बल्कि उसकी सफलता के लिए विदेशी इस्लामिक ताकतों से मदद भी ले सकते हैं। लेकिन आज उन्हीं का नाम लेकर हमारे देश के नेता मुसलमानों के वोटों की राजनीति कर रहे हैं।
చూసారు కదా, పేజ్ నెంబర్ 125, pakistan మరియు భారతదేశ విభజన. ఆ పుస్తకాన్ని చూయించి మరీ చెప్పారు, Pakistan or the partition of India. Doctor BR Ambedkar గారు చాలా క్లియర్గా ముస్లింలు భారతదేశానికి ముప్పుగా మిగిలిపోతారు మరియు భారతదేశంలో మతపరమైన అల్లర్లను సృష్టించడంలో పాత్ర పోషిస్తారు, ఆ విధంగానే కొనసాగుతారు. అంతేకాదు, ముస్లింలు ఎన్నటికీ దేశభక్తులు కాలేరు కారు, ముస్లింలు ఎన్నటికీ భారతదేశానికి దేశభక్తులు కాలేరు కారు. నిజంగా దేశభక్తులై ఉంటే ఈరోజు pakistan జెండాను దొక్కడంలో ముందేసేటోళ్ళు, ముందుండేటోళ్ళు. దమ్ముంటే ఎవరైనా సరే ఒక ముస్లిం ఏరియాకి పోయి మీరు pakistan జెండాలు కింద పెట్టి చూడండి, వాళ్ళని దొక్కమనండి, ఆ తర్వాత ఎలా ఉంటాయి అనేవి సోషల్ మీడియాలో షేర్ చేయండి. భయపడుతున్నాం, భయపడి బ్రతుకుతున్నాం, కాదు కాదు, భయపడి చచ్చిపోతున్నాం. మోదీ లాంటి ఒక నేత ఈరోజు భయాన్ని పోగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నా, రాహుల్ గాంధీ లాంటి నేతలు అబబే టెర్రరిజాన్ని అంతం చేయలేం, మరి ఏమంతం చేస్తావు? హిందువులను అంతం చేస్తావు కూర్చొని? దాని గురించి కూడా నేను ఒక స్పెషల్ వీడియో చేస్తా. రాహుల్ గాంధీ మాట్లాడిన వ్యాఖ్యలకు సంబంధించి చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఏంటి అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు Pakistan or the partition of India అనే పుస్తకంలో రాశారు. 123వ పేజీలో ముస్లింలు భారతదేశంలో నివసించకూడదు, ముస్లింలు భారతదేశంలో నివసిస్తే ఎప్పటికైనా భారతదేశానికి ప్రమాదమే. వాళ్ళు షరియా చట్టాన్ని గౌరవిస్తారే తప్ప భారత రాజ్యాంగాన్ని గౌరవించరు. మతపరమైన అల్లర్లు సృష్టించడంలో ముందుంటారు. pakistan పొగుడుతూ pakistan కోసం పనిచేస్తూ ఈ దేశంలో తిండి తింటారు. దానికి నిలువెత్తు నిదర్శనాలు ఇప్పుడు నేను చాలా క్లియర్గా చూపించాను.
మరి దీనికి ఏమంటారు? వీళ్ళు నిజంగా భారత్కి ప్రమాదకరమా కాదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి కాల్ చేయండి. ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.